హాయ్ ఎవ్రీవన్, సైనిక్ స్కూల్స్ లో 6వ తరగతికి అలాగే 9వ తరగతికి ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవడానికి చివరి తేదీ అయితే పొడిగించారు. అలాగే ఈ sainik school entrance exam సంబంధించి ఎగ్జామ్ డేట్ కూడా మనకి రివీల్ చేశారు. మనకి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ ఎక్కడో కూడా మనకి ఎగ్జామ్ డేట్ అయితే మెన్షన్ చేయలేదు. ఏమని చెప్పారు? మనకి జనవరిలో ఎగ్జామ్ ఉండొచ్చు. ఏది? sainik school సంబంధించి 6th class entrance exam కానీ 9th class entrance exam కానీ ఈ రెండు ఎగ్జామ్లు కూడా మనకి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ ఏమి ఇచ్చారు? జనవరిలో జరగచ్చు అని చెప్పారు. కానీ ఎగ్జాక్ట్ గా ఏ డేట్ జరగచ్చు అని చెప్పి మాత్రం చెప్పలేదు. బట్ లేటెస్ట్ అప్డేట్ లో మనకి ఏంటంటే మనకి జనవరిలో ఏ రోజు జరగబోతుంది, ఏ డేట్ జరగబోతుంది, సో ఎగ్జామ్ డేట్ కూడా మనకి రివీల్ చేశారు. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ రెండు పాయింట్స్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. చూడండి ఒకసారి. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఈ రోజు రిలీజ్ అయిన, అంటే 30 చూడండి, 30/10/2025. సో ఈ రోజు రిలీజ్ అయిన లేటెస్ట్ అప్డేట్, sainik school నుండి రిలీజ్ అయిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూడండి ఒకసారి. ఫస్ట్ పాయింట్ మనం ఏం మాట్లాడుకున్నాము? సైనిక్ స్కూల్లో 6వ తరగతి కానీ 9వ తరగతి కానీ ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవడానికి చివరి తేదీ పొడిగించారని చెప్పాను కదా. So according to latest update ఇదిగోండి ఇక్కడ చూడండి, events online submission of application form. మీరు మీ పిల్లలకు సంబంధించి ఒకవేళ 6th class కానీ 9th class కానీ అప్లై చేయాలంటే మాత్రం ఇదిగోండి. సో ఇంతకు ముందు డేట్ ఏంటంటే లాస్ట్ డేట్ 30/10/2025. సో 30/10/2025 అనేది లాస్ట్ డేట్ ఉండేది. బట్ ఇప్పుడు ఆ డేట్ ఏం చేశారు? ఎక్స్టెండ్ చేశారు, పొడిగించారు. ఇదిగోండి, ఇది న్యూ లాస్ట్ డేట్, ఇదిగోండి ఎక్స్టెండెడ్ డేట్. సో నవంబర్ 9 వరకు కూడా మనకి టైం ఉంది. సో స్టిల్ మీలో ఎవరైనా సరే మీ పిల్లలకు సంబంధించి సైనిక్ స్కూల్లో 6th class కానీ 9th class కానీ అప్లై చేయకపోతే ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని మనకి డేట్ అయితే పొడిగించారు. సో అప్లై చేసుకోండి. బట్ ఇది గుర్తుపెట్టుకుని అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అయితే మాత్రం November 9, 2025 evening 5 PM తో క్లోజ్ అయిపోతుంది. సో ఒక రకంగా చెప్పాలి మనకు గుడ్ న్యూస్ అనమాట. సో ఎవరైనా అప్లై చేయకపోతే మాత్రం మళ్ళీ అప్లై చేసుకోండి. Next, last date for submission of examination fee. So అలాగే మనందరికీ తెలిసిందే కదా, ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు whether it is 6th class కానీ 9th class కానీ మనం ఎగ్జామినేషన్ ఫీ కూడా పే చేయాల్సి ఉంటుంది. సో ఎగ్జామినేషన్ ఫీ అనేది మనకి యాక్చువల్లీ రేపు లాస్ట్ డేట్, ఏది ఓల్డ్ షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే మనకి రేపు లాస్ట్ డేట్. బట్ ఇప్పుడు కూడా ఆ డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. ఇదిగోండి November 10, 2025. అంటే ఆ డేట్ కల్లా మీరు మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ ఫీ అనేది పే చేయాలి. అది కూడా ఆన్లైన్ లో పే చేయాలి. మీరు మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ అనేది ఆన్లైన్ లో ఫిల్ చేస్తున్నప్పుడే మనకి ఫీజు కూడా అక్కడ అడుగుతారు అనమాట. సో అక్కడ ఫీ అనేది పే చేసేయాలి. నెక్స్ట్ కరెక్షన్ విండో. ఎస్, ఈ కరెక్షన్ విండో మాత్రం అందరూ కూడా మైండ్ లో పెట్టుకోండి. అసలు కరెక్షన్ విండో అంటే ఏంటి? మనం మన పిల్లలకి ఏదైతే sainik school అప్లికేషన్ ఆన్లైన్ లో పెట్టామో, సో అలా పెడుతున్నప్పుడు మనకు తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా మిస్టేక్స్ ఎంటర్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ నేమ్ కానీ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ కానీ ఏదైనా అడ్రస్ కానీ ఇలాంటి డీటెయిల్స్ ఏవైనా మనకు తెలిసి కానీ తెలియక, లేదంటే నెట్ సెంటర్ వాళ్ళు ఏవైనా మనకి ఒకవేళ మిస్టేక్ కానీ ఎంటర్ చేస్తే, సో ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ ని ఏమంటాం మనం? కరెక్షన్ విండో అంటాం. ఈ కరెక్షన్ విండో అనేది యాక్చువల్లీ ఓల్డ్ షెడ్యూల్ ప్రకారం అయితే మాత్రం మనకి ఎప్పుడు నవంబర్ 2 నుంచి నవంబర్ 4 వరకు ఉండేది. బట్ ఇప్పుడు ఏంటి, అన్ని డేట్స్ కూడా మనకి ఎక్స్టెండ్ అయినాయి కాబట్టి కరెక్షన్ విండో యొక్క లాస్ట్ డేట్ ఎప్పుడు?
నవంబర్ 12th, November 12th నుంచి నవంబర్ 14th వరకు డేట్ ఉంది. సో ఈ డేట్స్ గుర్తుపెట్టుకోండి. ఇది ఈ డేట్ అంటే ఏంటి, ఈ డేట్స్ మధ్యలో మన పిల్లలకు సంబంధించి మిస్టేక్స్ అనేవి అప్లికేషన్ ఫామ్ లో ఉంటే మనం ఏం చేయొచ్చు, కరెక్ట్ చేసుకోవచ్చు. సో మీరందరూ ఏం చేయాలంటే మీ పిల్లలకి ఈ పాటికే మీరు ఒకవేళ అప్లికేషన్ ఆన్లైన్ లో పెట్టుంటే మాత్రం అది ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకుని ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయని చెక్ చేసుకోండి. మిస్టేక్స్ ఉంటే మాత్రం ఈ డేట్ వరకు వెయిట్ చేయండి. ఏ డేట్? నవంబర్ 12th వరకు వెయిట్ చేయండి. ఆ డీటెయిల్స్ అనేవి మీరు ఏం చేసుకోవచ్చు, కరెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదిగోండి, మీకు ఆల్రెడీ చెప్పాను. ఏమని చెప్పాను, మనకి నోటిఫికేషన్ ఇష్యూ చేసినప్పుడు నోటిఫికేషన్ ఎక్కడో కూడా మనకి ఎగ్జామ్ డేట్ అనేది మెన్షన్ చేయకుండా ఏమని చెప్పారు, ఎగ్జామ్ అనేది 2026 జనవరి నెలలో ఉండొచ్చు అని చెప్పారు, అవునా కదా? బట్ ఇప్పుడేంటి ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారం ఎగ్జామ్ డేట్ కూడా మనకి రివీల్ చేసేది. ఇదిగో చూడండి, డేట్ ఆఫ్ ఎగ్జామ్ కనబడుతుంది. ఇదిగోండి, డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఎప్పుడు 2026 జనవరి 18 సండే రోజు జరగబోతుంది. మీ డౌట్ నాకు అర్థమైంది సార్, ఆ రోజు 6th class exam జరుగుతుందా, 9th class exam, రెండు ఎగ్జామ్స్ కూడా అండి. సో 6th class కి 9th class రెండింటికి కూడా మనకి ఎగ్జామ్ డేట్ వచ్చి 2026 జనవరి 18 సండే. సో డేట్ అనేది మైండ్ లో పెట్టుకోండి. సో మీలో ఎవరైనా sainik school మరి సీరియస్ గా ప్రిపేర్ అయితే మాత్రం ఈ డేట్ మైండ్ లో పెట్టుకొని ఇంకొంచెం సీరియస్ గా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే, మనకి ఒక బాక్స్ లో ఇచ్చారు date of exam of AISSEE. So all India Sainik School entrance exam మనకి 2026, అది కూడా సండే రోజున జనవరి 18 జరగబోతుంది. సో ఈ డేట్ గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ స్పీడప్ చేయండి. నెక్స్ట్ మీకు ఆల్రెడీ నేను ఒక విషయం చెప్పాను. ఏమని చెప్పాను, మీ పిల్లల యొక్క అప్లికేషన్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ మనం ఏం చేయొచ్చు, కరెక్ట్ చేసుకోవచ్చు by using correction window. Correction window process use చేసి మనం ఏం చేయొచ్చు, కరెక్ట్ చేసుకోవచ్చు. మీరు మాత్రం ఫస్ట్ చేయవలసిన పని ఏంటి, స్టిల్ ఇంకా మీరు ఏమైనా మీ పిల్లలకు సంబంధించి అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోకపోతే మాత్రం, I mean apply చేసేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకోకపోతే మాత్రం రేపే తీసుకొని ఆ అప్లికేషన్ ఫామ్ మొత్తం అంతా కూడా క్లియర్ గా చెక్ చేసుకొని ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో ఉంటే మాత్రం నవంబర్ 12th దాకా వెయిట్ చేసి, సో అప్పుడు మీరు మీ పిల్లల యొక్క అప్లికేషన్ ఐడి పాస్వర్డ్ యూజ్ చేసి లాగిన్ అయ్యి ఈ డీటెయిల్స్ మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఏమని సార్ మా పిల్లల యొక్క మిస్టేక్ అప్లికేషన్ ఫామ్ లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరేమో కరెక్ట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా, అన్ని డీటెయిల్స్ మనం కరెక్ట్ చేసుకోవచ్చా అని కొంతమంది డౌట్ రావచ్చు. ఎందుకంటే నవోదయ కూడా మన కరెక్షన్ విండో ఉంటుంది, కానీ ఆ కరెక్షన్ విండో ఉపయోగించి మనం ఓన్లీ 5 డీటెయిల్స్ మాత్రమే మనం కరెక్ట్ చేసుకోవచ్చు. బట్ sainik school అలా కాదండి, చాలా డీటెయిల్స్ మనం కరెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు చెప్తున్నారు కరెక్షన్ విండో ప్రాసెస్ ఉపయోగించి, ఇదిగోండి candidates shall not be allowed to change. Correction window process ఉపయోగించి మీరు candidate name, mobile number, email ID, address ఇవి చేంజ్ చేసుకోలేరు. బట్ ఈ నాలుగు కాకుండా మిగతావన్నీ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఆ మిగతావన్నీ ఏంటంటే ఇదిగోండి, candidate shall be allowed to change all the fields. Father name change చేయొచ్చు, మదర్ నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోవచ్చు, జెండర్, కేటగిరీ అంటే క్యాస్ట్ ఒకవేళ మీరు రాంగ్ గా పెడితే, నెక్స్ట్ క్లాస్ మీరు 6th class బదులు 9th class apply చేసాం, 9th class బదులు 6th class apply చేసాం, we can change, no problem. Next medium. So medium అంటే ఏంటి, మీరు ఇక్కడ మీడియం తెలుగు పెడితే క్వశ్చన్ పేపర్ తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్ పెడితే క్వశ్చన్ పేపర్ అంతా ఇంగ్లీష్ ఉంటుంది. అఫ్ కోర్స్ మీరు ఒకవేళ ఇంగ్లీష్ కూడా ఇస్తారండి మీకు, Next photograph, signature, category certificate. మనం అప్లై చేసినప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసాం కదా. సో ఆ డాక్యుమెంట్స్ ఒకవేళ మనం ఏం రాంగ్ గా అప్లోడ్ చేస్తే మళ్ళీ మనం తిరిగి ఏం చేయొచ్చు, రీ అప్లోడ్ చేయొచ్చు by using correction. Next date of birth certificate, studentship certificate. Next candidate shall be allowed to change examination cities. Yes, మనం ఆల్రెడీ మన పిల్లలకు సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా పెట్టేసుకున్నాం కదా. ఒకవేళ ఇప్పుడు మనం ప్లాన్ ఏమైనా చేంజ్ అయ్యి ఉంటే మాత్రం మనం ఏం చేయొచ్చు, ఆ ఎగ్జామినేషన్ సిటీస్ కూడా మనం మార్చుకోవచ్చు. సో ఇదండి. సో మనకి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం తెలుసుకుంది ఏంటంటే, ఒకటి sainik school కి సంబంధించి 6వ తరగతికి కానీ 9వ తరగతికి కానీ ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవడానికి చివరి తేదీ అయితే పొడిగించారు. సో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనకి లాస్ట్ డేట్ వచ్చి నవంబర్ 9th, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకేం చెప్తున్నారు మనకి, కరెక్షన్ విండో కూడా మనకి డేట్స్ ఏమి ఎక్స్టెండ్ అయినాయి. సో నవంబర్ 12th నుంచి నవంబర్ 14th వరకు కూడా మనం కరెక్షన్ విండో ఉపయోగించి మన పిల్లల యొక్క రాంగ్ గా ఎంటర్ అయిన డీటెయిల్స్, తప్పుగా ఎంటర్ అయిన డీటెయిల్స్ మనం ఎడిట్ చేసుకుని కరెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారం మనకి ఏంటంటే డేట్ ఆఫ్ ఎగ్జామ్ కూడా డేట్ అని రివీల్ చేశారు. ఎప్పుడంట 2026 జనవరి 18 సండే రోజు జరగబోతుంది, బోత్ 6th class కి 9th class కి. సో అర్థమైంది కదండి. సో ఇదండి వీడియో. ఈ వీడియో అందరికీ అర్థం చెప్పనుకున్నాను. సో వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.